కీశు కీశెన్రెంగుమ్మానై చాత్తన్ కలందు పేశిన పేచ్చరవం కేట్టిలయో పేయ్ ప్పెణ్ణే కాసుం పిరప్పుమ్ కలగలప్పక్కై పేర్తు వాసనరుం కుഴలాయిచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేట్టిలయో నాయకప్పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడవుం నీ కేట్టే కిడత్తియో తేసముడయాయ్ తిరవేలోర్ ఎంబావాయ్.
భరద్వాజ పక్షులు తెల్లవారుజామున లేచి అన్ని వైపులను మాట్లాడుకొనుచున్నవి. ఆ ధ్వనినైనా నీవు వినలేదా ఓ పిచ్చిదానా? పువ్వులతో చుట్టబడిన కేశబంధములు విడిపోవుటచే సువాసనలు వెదజల్లుచున్న జుట్టుముడులతో నున్న గోపకాంతలు కవ్వములతో పెరుగు చిలుకునప్పుడు పెరుగుకుండల నుండి వెలువడు మృదంగ గంభీరధ్వని, ఆ కాంతల కంకణధ్వని, మెడలోని ఆభరణముల ధ్వని కలిసి ఆకాశమునంటుచున్నవి. నీ చెవికి సోకలేదా ఓ నాయకురాలా? అంతటను వాత్సల్యముతో వ్యాపించియుండిన పరమాత్మ మనకు కనబడవలెనని శరీరము ధరించి కృష్ణుడుగా అవతరించాడు. లోకకంటకులైన వారిని నశింపచేసిన ఆ స్వామిని మేము పెద్దగా కీర్తించుచుండగా నీవు వినియును మేల్కొనవేల? నీ తేజస్సును మేము దర్శించి అనుభవించునట్లుగా తలుపులు తెరువవలయునని మేల్కొలుపుట ఇందలి భావము.